హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. నేనైతే అమ్మమ్మ వాళ్ళ ఊర్లో 2 డేస్ ఉండి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసానండి. మా అమ్మ వాళ్ళ తమ్ముడు అనమాట, మేనమామ. మా మామయ్య వచ్చేసి మా చిన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టేస్తే మా తమ్ముడు ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే దింపేశాడండి. అమ్మ వాళ్ళ ఇంటికి అయితే నైట్ 9ంటికి అయితే వచ్చేసాను అనమాట. ఇంకా నేను ఎలాంటి vlog అయితే షూట్ చేయలేదు. ఇంకా ఫోన్ అంతా కూడా మెమరీ ఫుల్ అయిపోయింది అనమాట. కెమెరాలో నుంచి అయితే ఓపెన్ అవ్వట్లేదు, ఫోటో కానీ వీడియో కానీ తీద్దామంటే ఎక్కువైపోయింది స్టోరేజ్. ఇంకా అదంతా డిలీట్ చేయాల్సి వచ్చింది. అందువల్ల ఇంకా నేను vlog అయితే షూట్ చేయలేకపోయాను. ఇది అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత సెకండ్ డే అనమాట, రెండో రోజు. ఒక రోజు మొత్తం కూడా నేను ఎలాంటి vlog అయితే షూట్ చేయలేదు. ఇది వచ్చేసి ఈవినింగ్ vlog అండి. ఇంకా అమ్మ అయితే పకోడీల పిండి కలిపి ఆడపెట్టింది. ఇక నేనైతే కొంచెం ఆయిల్ వేసి బండిలో ఇంకా ఆయిల్ వేడైన తర్వాత ఈ పకోడీ పిండి అయితే కొంచెం కొంచెంగా వేద్దామని అయితే వేస్తున్నానండి. ఇక్కడ పకోడీలు అయితే చేస్తున్నాను ఈరోజు నేను. ఇది వచ్చేసి కొంచెం బియ్యం పిండి కొంచెం శనగపిండి కలిపి పకోడీ అయితే చేస్తున్నానండి. నాకు అమ్మ అయితే పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు బాగా ఎక్కువ వేస్తుంది అనమాట. నాకు పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు సిరిసగం ఉంటే పకోడీలో చాలా ఇష్టము. నేను ఎప్పుడు చేసినా పచ్చిమిరపకాయలు అయితే చాలా తక్కువ వేస్తుంటాను, ఎందుకంటే పిల్లలు తింటుంటారు కదా, పచ్చిమిరపకాయ తగిలితే ఏడుస్తుంటారని. మా అమ్మ అయితే పిల్లలకు కూడా పచ్చిమిరపకాయ తినటం అలవాటు చేయాలి, తింటేనే మంచిదని అయితే అంటూ ఉంటుంది అనమాట. ఇక అయినా వాళ్ళు పచ్చిమిరపకాయ తీసే తింటారని అయితే నేను అనుకుంటున్నాను. ఇక్కడైతే నేను పకోడీ అయితే చేస్తున్నానండి. మా అమ్మ నేను చేస్తానంటుంది, కానీ నేను ఒకసారి చేస్తాను తర్వాత నువ్వు చేద్దులే అని అయితే చెప్పేశాను అనమాట. ఇదిగో ఫస్ట్ అయితే నేను చేస్తున్నాను. పకోడీలు నాకు సాఫ్ట్గా ఉండటం కంటే కొంచెం క్రిస్పీగా ఉంటేనే ఇష్టం అనమాట. అందుకని నేనైతే బాగా ఏగనిస్తానండి. ఉల్లిపాయలు బాగా వేసి ఇలా కొంచెం క్రిస్పీగా ఉంటే నాకు బాగా నచ్చుతాయి అనమాట. పకోడీలు బాగా వేగిన దాకా ఉంచితే మనకి బాగా క్రిస్పీగా వస్తుంటాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ పక్షుల సౌండ్లు అయితే ఎలా వినపడుతున్నాయో. కోయిల అయితే అరుస్తూ ఉంది, కోయిల అని అనుకుంటున్నాను. చిన్నప్పుడు నేనైతే ఒక పక్క కోకిల అరుస్తుంటే నేను కూడా అరుస్తూ ఉండేదాన్నండి. ఇద్దరం అలా అరుస్తూ ఉంటామన్నమాట. మా అమ్మ అయితే నీకేం పని పాట లేదు అట్లా అరుస్తున్నావు అని అయితే అంటూ ఉంటుంది. నేను అరుస్తుంటే ఇంకా కోయిల కూడా కోకిల చాలా గట్టిగా అరుస్తూ ఉంటుందండి. నేనైతే కోయిల అనే అంటానన్నమాట. ఫస్ట్ నుంచి అలా అలవాటు, చాలా సరదాగా ఉంటుంది అలా ఆడుకోవటం అయితే. నేను చాలాసార్లు అలానే చేస్తూ ఉండేదాన్ని. ఇది వచ్చేసి ఒకసారి నేను హ్యాపీ మూవీలో కూడా చూశానండి. నాకైతే అలా హీరోయిన్ చేస్తున్నప్పుడు నాకైతే నేను చేసేది కూడా గుర్తొచ్చింది అనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అది చూడగానే. ఓకే అండి, ఇదిగో ఇక్కడైతే నేను పకోడీలు అయితే చేశానండి. ఇంకా మా అమ్మ వచ్చేసి నువ్వులే నేను చేస్తానని అయితే అన్నదనమాట. ఇంకా మా అమ్మ అయితే ఇక్కడ చేస్తుంది. ఇక పిల్లలు ఎక్కడున్నారు ఏంటనేది చూడుపోమ్మని అయితే చెప్పిందనమాట. నేనైతే ఫస్ట్ కొంచెం వీడియో తీసి వెళ్తానులే అని మా అమ్మనైతే వీడియో తీస్తున్నాను. ఇక మా అమ్మ అయితే వద్దని అయితే అంటుందండి.
ఏం కాదులేమా, ఎందుకు భయపడతావా అని అయితే చెప్పేసి నేనైతే కొంచెం వీడియో అలానే తీసేసాను అనమాట. చూడండి, ఇక్కడ మా అమ్మ పకోడీలు చేస్తుంది. ఒకసారి చూడమా అంటే చూడట్లేదండి. ఈ చెమటలు కారుకుంటా ఇప్పుడు ఈ వీడియో లాగానే నేను బాగుండనులే అని అయితే అంటుందన్నమాట. చెమటలు అయితే కారిపోతున్నాయండి కిచెన్లో. ఒక 10 నిమిషాలు ఉన్నా కానీ ఈ వేడికి బాగా చెమటలు పడుతున్నాయి అన్నమాట. సర్లే అని ఇంకా నేనైతే కష్టం దగ్గరికి వెళ్ళానండి. ఇంక ఇదంతా ఖాళీ ప్లేస్, ఇదంతా మాదే అనమాట. ఇంకా మా పెద్దనాన్న వాళ్ళది, బాబాయ్ వాళ్ళది అందరిది కలిపి ఇక్కడే ఉంటుంది. ఇరుగు పిల్లలు అయితే ఇక్కడ ఉన్నారండి. వాళ్ళైతే ఇప్పుడే వస్తున్నారనమాట, ఎటెటో ఆడి ఆడి. ఇంక ఇంటికి వెళ్దాం రమ్మని అయితే పిలుస్తున్నాను. ఇంకా మా అన్వి అయితే కనిపించలేదన్నమాట, తను ఇంకెక్కడుందో చూడాలి. ఇది వచ్చేసి మునగ చెట్టు. ఇక్కడైతే పిల్లలు చాలా సరదాగా ఆడుకుంటున్నారండి, కోడి పిల్లలతోటి ఇంకా దూడలతోటి. <laughs> వాళ్ళైతే చాలా ఇష్టంగా భలే ఆడుకుంటున్నారు. నాకైతే వాళ్ళని చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇదంతా ఖాళీ ప్లేసేనండి. ఇంక ఇక్కడైతే చాలా సరదాగా తిరిగి ఆడుకుంటూ ఉంటారు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇది రేకులు అనమాట. అమ్మ వాళ్ళు నాన్న వాళ్ళు వేయించారనమాట బెరగొడ్లకి, ఎప్పుడైనా వర్షం పడ్డప్పుడు ఈ ఎండలకి ఇబ్బంది లేకుండా ఉంటుందని ఇక్కడైతే వేసారు. కనిపించే ఇల్లు వచ్చేసి మా పెద్దనాన్న వాళ్ళదండి. ఇంక అక్కడైతే ఇల్లు కట్టుకున్నారనమాట. ఇంక ఇవన్నీ బెరగొడ్లు కట్టేయటానికేనండి. ఇప్పుడైతే అందరి లేవన్నమాట, పొలం వెళ్ళినవి. వెళ్ళని వాటికి ఇక్కడ కొన్ని మా బాబాయ్ వాళ్ళు అయితే కట్టేశారు. ఇది చూడండి, మా తమ్ముడు కొడుకు అనమాట, దూడతోటి ఎలా ఆడుతున్నారు. ఇంటికి వెళ్దాం పాండి అంటే ఇంకా ఇక్కడైతే వచ్చేసి చేతులు కడుగుతున్నారండి. బోరింగ్ కొట్టేది మా అల్లుడు అనమాట. ఇది చేతి పంపు. మా పిల్ల ఇంకా ధనుషను ఇంకొక అబ్బాయి అయితే ఇద్దరు నీళ్ళు తాగుతున్నారు. మొత్తానికి ఇంటికి తీసుకొచ్చేసానండి పిల్లల్ని అయితే. ఇంకా మా అల్లుడికి పకోడీలు పెడితే అసలు తినలేదండి, కొంచెం కొరుక్కొని నాకు వద్దనైతే అలానే వదిలేసాడు అనమాట. ఇంకా ధనుష్కి పెడుతుంటే కూడా తిననే తినట్లేదు. వాళ్ళు ఇంకా ఇద్దరు మళ్ళీ నేను తీసుకొచ్చానన్నా కానీ ఒక క్షణం కూడా ఇంట్లోనే ఉండలేదన్నమాట. అసలు ఇంట్లోనే ఉండరండి, ఏ కాడికి బయటికి వెళ్ళి ఆడుతూనే ఉంటారు. ఇంక ఇక్కడికి వచ్చినప్పుడే కదా ఇలా ఆడుకునేదని ఇంక నేను కూడా ఏమన్నా అనమాట. ఇక్కడైతే పాపను తీసుకొచ్చి అన్విని తినిపిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.